డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం మజ్జిగ పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని బీజేపీ ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎర్రా సునీత, చిట్టినగర్ 46, 47, 48 డివిజన్ల మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ అన్నారు. సోమవారం కుండల మార్కెట్ వద్ద 47వ డివిజన్ బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షురాలు ఆకారపు విజయకుమారి, ఎలకల అనిల్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎర్రా సునీత, దేవిన హరిప్రసాద్ హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ఆసియా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అనంతరం బాటసారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు మల్లిపు రాజు, బీజేపీ నాయకులు తుపాకుల శాత, ఇరుగు బుజ్జి, అపలమడుగు నాగమణి, నగరికంటి సరస్వతి, దత్తులమడుగు విజయ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్, అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈరోజు చిట్టినగర్ మండలంలో 47వ డివిజన్లో ఆకారపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ 134వ అంబేద్కర్ జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు ఎలగల అనిల్ గారు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. అలాగే నిజంగా అంబేద్కర్ అంటే మన చాలా అందరికి కూడా మంచి మన రాజ్యాంగ నిర్మాత కాబట్టి ఆయన్ని మనం ఎప్పుడు మర్చిపోకుండా దళితులకు ఎన్నో దళితులకు ఓసీ బీసీ అందరికి కూడా మన అగ్రనేత కాబట్టి ఆయన వేడుకలు చిట్టినగర్ 47 డివిజన్లో చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఏదైతే దళితులకు కొన్ని పథకాలు నరేంద్ర మోడీ గారు ఇస్తున్న పథకాలు దళితులకు ఇవ్వాలని ఒక ఆస్తి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అనిల్ గారికి, ఆ విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు.
మాతాకి బోలో, భారత్ మాతాకి బోలో, భారత్ మాతాకి. ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖు అస్పృశ్యత, అంటరానితనం, వీటికి చీకటిని చీల్చుకొని ఒక ఉద్యమకారుడు పుట్టినరోజు ఇది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత చిన్న వయసు కాడి నుంచి కానీ ఆయన ఎదుర్కొన్న అంటరానితనం మీద ఎంత గొప్పగా మహోన్నతంగా ఈ పోరాట పటిమను మనకు చూపించారు. ఆయన చేసిన 3 సంవత్సరాల వ్యవధి కాలంలో 60 డిగ్రీలు పూర్తి చేశారు వారు. 60 డిగ్రీలు పూర్తి చేయడమే కాకుండా బోధించండి, సంఘటితపరచండి, నెక్స్ట్ పోరాడండి అనే ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిలించి ఈ అంటరానితనం ఎలా ఏ విధంగా అయినా సరే అస్పృశ్యతను రూపుమాపాలని ఆయన ఇచ్చిన నివేదికలే కానీ స్పీచ్లే కానీ ఏదైనా సరే అవన్నీ మనకు చాలా ఆదర్శవంతం. వాటిని మనం తూచా తప్పకుండా పాటించాలని, ప్రతి ఒక్కరు కూడా వాటిని ఆచరించాలని కోరుకుంటున్నాము. 40 డివిజన్లో ఈరోజు 14 తారీఖు అంబేద్కర్ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కూడా మేము చేశాము. ఈ విధంగా అందరూ కూడా ఆచరించాలని చెప్పని ధన్యవాదాలు తెలుసు.
నమస్తే అండి, నా పేరు ఆకారపు విజయ కుమారి, 47వ డివిజన్ బీజేపీ మోర్చా అధ్యక్షురాలిని. నేను ఒక దళిత కుటుంబానికి చెందిన దాన్ని. నేను ఒక దళిత కుటుంబానికి చెందిన దాన్ని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతికి సందర్భంగా ఈరోజు 47వ డివిజన్లో మజ్జిగ పంపిణీ చేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమంకి మా బీజేపీ వాళ్ళు, మా టీం మొత్తం పాల్గొనటం జరిగింది. ఈరోజు ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా చేసుకుంటున్నారు. తను పడ్డ కష్టానికి ఫలితం వచ్చింది. ఒకగానొక రోజుల్లో తాగటానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు అంబేద్కర్ గారికి. అంబేద్కర్ గారు లైట్ కూడా లేకోకుండా కూర్చొని కష్టపడ్డ రోజులు ఉన్నాయి. ఆ రోజులన్నీ మాకు గుర్తు చేస్తూ ఈ రోజు మేము గుర్తు చేసుకుంటూ మరి జయంతి సందర్భంగా మేము అందరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.